శ్రీగురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం జగదాంబికానుగ్రహకటాక్షసిత్యర్థే. అందరికీ కూడా నవంబర్ నెలలో జరిగేటువంటి ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ నవంబర్ నెలలో మనమేమన్నా ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం ఉందా, అప్పులేమన్నా ఈ నెలలో తీర్చేసుకుంటామా, లేదా కొత్త అప్పులతో ఇంకా భారం అయ్యి జీవితం ఎందుకురా నాయనా అనేటువంటి ప్రశ్నార్థకంగా ఉండబోతోందా, లేక అక్రమ సంబంధాలు ఏమన్నా బయటపడి ఈ నెలలో దంపతుల మధ్య గొడవలు ఎక్కువ అయిపోతాయా, ప్రమోషన్లు కానీ ఉద్యోగంలో కానీ స్థిరత్వాలు ఏర్పడతాయా లేదా, ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది, అదేవిధంగా ఆకస్మికంగా తాత ముత్తాతల నుంచి మనకి రావాల్సినటువంటి ఆస్తి ఈ నెలలో ఏమన్నా వచ్చే అవకాశం ఉందా లేదా, అసలు ఈ నెలలో నేను అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతానా లేదా అనేటువంటి సందేహాలు చాలామందికి చాలా విధ విధాలమైన అనుమానాలు ఉన్నాయి. ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి కూడా ఏ ఏ పరిస్థితులు అనుకూలిస్తున్నాయి, ఏ పరిస్థితులు వికటిస్తున్నాయి, ఏ విధంగా మనం ఈ నెలలో ఆరాధన, ఏ దేవతారాధన చెయ్యాలి, ఎటువంటి మాలను మనం ధరించాలి, ఎటువంటి పూజ ఆచరించాలి, ఏ భగవత్నామస్మరణ చేస్తే మనకి ఉన్నటువంటి ప్రమాదాలు పక్కకు తొలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మనం ఇక్కడ విశదీకరించుకుందాం. దాంతోపాటుగా మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే అటువంటి అనుమానాలు అంటే వివాహం గురించి కానీ, సంతానం గురించి కానీ, ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, ఎటువంటి సమస్య అయినా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక డేట్ ఆఫ్ బర్త్లు తెలియకపోతే ఈ కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక అక్కడ మీ ఫోటో ఒకటి అడగడం, దాన్ని బట్టి మేము అడిగినటువంటి 3 ప్రశ్నలు సమాధానం చెప్పడం వల్ల గణాంకాలు కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి నవంబర్ నెలలో ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తదుపరి మీనరాశి. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం.
మీనరాశి వారికి ఈ నవంబర్ నెలలో చాలా అంటే చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. ధనం అనేటువంటిది నీటి కంటే దారుణంగా ఖర్చు అయ్యేటువంటి అవకాశం, అప్పు తీరేటువంటి యోగం ఎక్కడా కనిపించడం లేదు. కొత్త అప్పు పుట్టడానికి కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేకాకుండా మీనరాశి వారు రాజకీయంలో ఉన్నటువంటి వారికి జనాకర్షణ కొంచెం తగ్గేటువంటి అవకాశం లభిస్తుంది. పైగా జనాల్లో మీకున్నటువంటి నమ్మకాన్ని కూడా మీరు కోల్పోతారు. దీనివల్ల కొన్ని రోజులు రాజకీయానికి కానీ జనానికి కానీ కొంచెం దూరంగా ఉండేటువంటి అవకాశం లభిస్తుంది. విద్యార్థులకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అనుకున్న రంగాల్లో అనుకున్నటువంటి విద్యాస్థితులు కలుగుతూ ఉంటాయి. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి ఈ సీ ఫుడ్స్కి సంబంధించి కానీ, ఫ్రూట్స్కి సంబంధించి కానీ, కాస్మెటిక్స్ సంబంధించి కానీ వ్యాపారాలు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవ అనేది పెరుగుతుంది, సఖ్యత తగ్గుతుంది. 10 మంది పెద్ద మనుషుల మధ్యలో మీరు ఖచ్చితంగా కూర్చుని మీరు ఒక సెటిల్మెంట్ అనేటువంటిది ఏర్పరచుకుంటూ ఉంటారు. మీనరాశిలో వారు స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ పెట్టుబడి పెట్టాలి అనుకుంటే కనుక 17వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 24వ తారీఖు వరకు కూడా పెట్టుకోండి. అద్భుతంగా కలిసి వస్తుంది. రూపాయికి రూపాయిన్నర మీరు చూడడం జరుగుతుంది. ఖచ్చితంగా మీనరాశి వారు ధనం విషయంలో నీళ్ళలా ఖర్చు అయిపోతాయి కాబట్టి మీరు ఏ పని చేస్తున్నా వేరే వాళ్ళని బినామీగా పెట్టుకుని కొనసాగించడం మంచిది. మీనరాశి వారు విదేశాలకు వెళ్ళాలనే ఆలోచన ఉన్నవారు కాస్త ఆచితూచి శ్రీకారం చుట్టుకోండి, అంత యోగదాయకంగా లేదు. మీనరాశిలో ఆడవారు ఎక్కడైతే మీరు గౌరవం పోగొట్టుకున్నారో వారు మళ్ళా లేనిపోని సూటి పోటీ మాటలతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగానే ఉన్నారు. కాబట్టి మీరు మాట్లాడే ప్రతి మాటని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మీరు సంభాషించడం మంచిది. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో అంత యోగదాయకంగా లేదు. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగే అవకాశం ఎక్కువ లభిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో ఆ వివాహ యోగ్యం అనేటువంటిది అంత లాభించట్లేదు. నమ్మి మోసపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే దవడ నరాలు కానీ చెవి దగ్గర వ్యవస్థ కానీ కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ కార్తీక మాసంలో చెవికి సంబంధించి కొన్ని జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. మీనరాశి వారు ప్రతి నిత్యము కూడా శ్రీకృష్ణ భగవాన్ని ఆరాధన చేయడం, కృష్ణ దేవాలయాలు దర్శనం చేయడం, పారిజాత పుష్పాలతో స్వామివారికి అర్చన చేయడం మంచిది. నమో వాసుదేవాయ నమో నమః అని నిత్యము పఠించుకోవడం సర్వదా శ్రీకృష్ణ అనుగ్రహంతో ఆయురారోగ్యాలు మీకు కలుగుతూ ఉంటాయి.